శ్రీ గురుభ్యో నమః. రామలక్ష్మణులను, భరత శత్రుఘ్నులను, వారి భార్యలను వెంటపెట్టుకుని దశరథ మహారాజు అయోధ్య నగరానికి బయలుదేరాడు. అలా వాళ్ళు కొంత దూరం వెళ్ళగానే వాతావరణంలో పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. అందుకు కారణం ఏమై ఉంటుందా అని దశరథుడు ఆలోచన చేస్తున్నాడు. అంతలో ఒక సుడిగాలి వారిని చుట్టుముడుతుంది. హఠాత్తుగా ఆ సుడిగాలి కుమ్ముకోవడంతో అంతా ఎక్కడి వారు అక్కడే నిలబడిపోతారు. ఆ సుడిగాలి క్రమక్రమంగా తేలిపోయి ఆ స్థానంలో పరశురాముడు ఉండడం చూస్తారు. పరశురాముడిని చూడగానే దశరథుడు ఎంతో వినయంగా నమస్కరిస్తాడు. పరశురాముడు అగ్రహావేశాలతో ఉండడం చూసి కారణం అడుగుతాడు. శివధనుస్సును విరిచింది ఎవరని పరశురాముడు కోపంగా అడుగుతాడు. తన కుమారుడైన రాముడేనని దశరథుడు చెబుతాడు. రాముడు ఆ విధంగా చేయడం శివుడిని అవమానించడమేనని పరశురాముడు అంటాడు. రాముడు అంతటి శక్తిమంతుడే అయితే తన దగ్గర గల వైష్ణవ ధనస్సును చేతబట్టుకోమని అందిస్తాడు. రాముడు ఆ వైష్ణవ ధనస్సును అవలీలగా అందుకుంటాడు. తాను తప్ప మరెవరూ మోయలేని వైష్ణవ ధనస్సును రాముడు చాలా తేలికగా తన నుండి అందుకోవడం ఆయనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దాంతో రాముడు సామాన్య మానవుడు కాదనే విషయం పరశురాముడికి బోధపడుతుంది. రాముడిని పరిశీలనగా చూసిన పరశురాముడు ఆయన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడేనని గ్రహిస్తాడు. రామావతార కార్యం మొదలైందని భావించిన పరశురాముడు అక్కడి నుండి తపోభూముల దిశగా సాగిపోతాడు. దాంతో అంతా కూడా తేలికగా ఊపిరి పీల్చుకొని అక్కడి నుండి ముందుకు కదులుతారు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కలిసి వారి భార్యలంతా అయోధ్య నగరానికి చేరుకుంటారు. నలుగురు కొత్త కోడళ్ళు ఒక్కసారిగా రావడంతో అంతఃపురంలో ఎక్కడ చూసినా సంతోషకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. ఇక దశరథుడి ఇంట పండగంటే రాజ్యమంతా పండగే. అందరూ కూడా తమ ఇళ్లకు తోరణాలు కట్టుకుని సంతోషంతో సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. సీత అడుగు పెట్టడంతో అయోధ్యకు ఒక అందం వస్తుంది, ఒక నిండుదనం వస్తుంది.
సాక్షాత్తు ఆమె లక్ష్మీదేవి కావడం వలన ఆమె అడుగు పెట్టడంతోనే అయోధ్య కళకళలాడిపోతూ ఉంటుంది. స్వస్తి, శుభమస్తు.